శుభమస్తు. శ్రీరామ జయం. కాలంలో శనివారం అనగానే అమ్మో శనివారమా అనే ఆలోచన ఆరంభమవుతుంది. శనివారం నాడు ఏ పని చేసినా ముందుకు సాగదు. మరుసటి నాడు ఆదివారం కనుక ప్రపంచానికి సెలవు దినం కాబట్టి మన సంకల్పాలన్నీ కూడా ద్వితీయ విఘ్నం కారణంగా వాయిదా పడతాయి. కనుక పనులు ఏవైనా కూడా సోమవారం నాడు ఆరంభం చేద్దాం అనే ఉద్దేశంతో శనివారం నాడు ఆరంభం చేసే పనులన్నీ అర్ధాంతరంగా వాయిదా పడుతూ ఉంటాయి. బద్ధకం వెన్నాడుతుంది. వారాధిపతులలో ఆదివారానికి సూర్యుడు, సోమవారానికి చంద్రుడు, మంగళవారానికి కుజుడు, బుధవారానికి బుధుడు, గురువారానికి బృహస్పతి, శుక్రవారానికి శుక్రగ్రహం ఇలా నిర్ణయం చేయబడి ఉండగా శనివారానికి శనైశ్చరుడు ఆధిపత్య దైవంగా జ్యోతిషం తెలియజేస్తుంది. శనైః చరతీతి అంటే చారము, నెమ్మది నెమ్మదిగా నడక, నడవడిక ఉండుట. మన నడక, మన జీవన గమనం, మన సంకల్ప శక్తి, మనలో ఉండే ఉత్సాహం, మన జీవ చైతన్యం, మన మెటబాలిజం, దేహంలో ఉండేటటువంటి వ్యవస్థ సమస్తము కూడా నెమ్మదిగా మారుతుంది. ఈ వ్యవస్థలన్నీ కూడా మందకొడితనాన్ని ఆశ్రయించడంతో శనివారం అని మనం కూడా అనుకుంటూ ఉంటాం. ఈ దోషం తొలగించుకోవాలి అంటే వెంకటేశ్వర ఆరాధన చెయ్యాలి. పరమేశ్వరుడు శ్రీమన్నారాయణ స్వరూపంలో ఒక మహర్షి శాపము, ఇల్లాలు విడిచిపెట్టిపోవడము అనేటటువంటి లీల కల్పించి ఆ లీల కారణంగా వైకుంఠం వదలి నడచి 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 కాలి నడకన ఈ భూలోకానికి విచ్చేసి ఆకాశరాజు కుమార్తెను పరిణయమాడి ధరణీదేవి ఆకాశరాజు కుమార్తె ఆ లక్ష్మీ స్వరూపమే అని గుర్తించిన అనంతరమే వివాహం చేసుకొని నడచి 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 కొండ ఎక్కి తిరుమల పైన వేంచేపు చేసి ఉన్నారు. స్వామి పుష్కరిణి తటే ముందుగా ఆదివరాహస్వామి వారిని దర్శించుకొని తదుపరి మాత్రమే వెంకటేశ్వర స్మరణ, వెంకటేశ్వర దర్శనం చెయ్యాలి. పుష్కర స్నానము, వరాహస్వామి వారి దర్శనము, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనము, ప్రసాద స్వీకరణ ఇలా చెయ్యాలి. ఇలా చేస్తేనే స్వామి దర్శనం సవ్యంగా చేసినట్లు అంటూ ప్రమాణం. అంతకంటే పూర్వమే తిరుపతిలో ఆకాశగంగలో స్నానము, గోవిందరాజ దర్శనము, ఆ తదుపరి కాలినడకన కొండను అధిరోహించడము. తిరుమల కొండను చేరే సమయంలో పాదములకు రక్షలు, చెప్పులు ధరించరాదు. ఆకాశగంగలో స్నానం చేయడంతో దీక్ష ఆరంభం అవుతుంది. దీక్ష లేకుండా దైవ దర్శనం చేస్తే ఆ దైవం అనుకూలించదు. దైవాన్ని దర్శనం చేసుకోవాలి, సంకల్పం కావాలి, ఒక క్రమ పద్ధతిని పాటించాలి. వరుసలుగా వచ్చేటటువంటి వారినే వెంకటేశ్వరుడు ఆశీర్వదిస్తాడు. అవకాశం ఉంది కదా అంటూ అనేక విధాలలో సూక్ష్మ మార్గాలను అన్వేషించి పలుమార్లు దర్శనం చేసుకున్న పరాకు చిత్తగిస్తాడా పరమాత్ముడు? సామాన్య భక్తులపైననే పరమాత్ముడికి అనుగ్రహం ఎక్కువ. ఆకాశ గంగలో స్నానం చెయ్యాలి, గోవిందరాయ స్వామి వారి దర్శనం చేసుకోవాలి, కొండను అధిరోహించాలి, పుష్కరిణిలో మళ్ళీ స్నానం చేయాలి, లేదా శిరస్సు పైన ఆ పుష్కరిణిలో ఉండే నీళ్లు అలా సంప్రోక్షణ చేసుకోవాలి, ఆదివరాహస్వామి వారిని దర్శనం చేసుకోవాలి. ఆ తదుపరి ఆ ఏడుకొండల వాడిని, కోనేటి రాయుడిని దర్శనం చేసుకోవాలి. కృతే రంగనాథస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవస్య కలౌ వెంకటనాయకః. వెంకటేశ్వర స్వామి వారిని దర్శించే విధానం ఏది అంటే ఇదిగో ఇలా శాస్త్రబద్ధంగా స్వామిని మనం దర్శనం చేసుకోవాలి. కృతే రంగనాథస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవస్య కనుకనే తిరుమలలో గర్భాలయంలో స్వామికి ఇరు పార్శ్వములలో రెండు వైపులా, ఒకవైపున రుక్మిణీ సమేత వేణుగోపాల స్వామి వారు, మరొక వైపున ఆంజనేయ సమేత, లక్ష్మణ సమేత, సీతా సమేత రామచంద్రమూర్తి కొలువై ఉన్నారు. కృత, త్రేత, ద్వాపర, కలి నాలుగు కాలాలకు సంబంధించిన పురుషోత్తమ స్వరూపాన్ని దివ్యధామంలో దర్శించుకోవాలి అంటే తిరుమలను దర్శించే దైవానుగ్రహాన్ని పొందే దివ్యమైన మార్గం ఇది. ఆకాశగంగలో ముందుగా స్నానం, గోవిందరాయ స్వామి వారి దర్శనం, పాదములతో కాలి నడకతో కొండను అధిరోహించడం, పుష్కరిణి తీర్థంలో సంప్రోక్షణ స్వీకరించడం, ఆదివరాహస్వామి వారిని దర్శనం చేసుకోవడం, శ్రీనివాసుడిని దర్శించుకోవడం, ప్రసాదం స్వీకరించడం. ఇలా అయితేనే అది తిరుమల యాత్ర. అలా చేస్తేనే ఆ యాత్ర ఫలప్రదం అవుతుంది. శాస్త్రబద్ధంగా స్వామివారిని సేవించుకుందాం, దర్శనం చేసుకుందాం, కుటుంబ క్షేమం కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.